Hi beautiful subscribers, welcome back to our channel C V vlogs. ఏంటి రైల్వే స్టేషన్లో ఉన్నాను అనుకుంటున్నారా? మేము రిటర్న్ అయితే వచ్చేస్తున్నామండి. ఊరు వెళ్ళామని చెప్పాను కదా, అలా కూడా పెట్టాను. రిటర్న్ అయితే వచ్చేసామన్నమాట. ఇది విజయనగరం రైల్వే స్టేషను. మాకు పలాస స్టాపింగ్ లేకపోతే విజయనగరం వచ్చేసి అయితే ట్రైన్ అయితే ఎక్కాల్సి ఉంది. అందుకనేసి విజయనగరంలో అయితే వెయిట్ చేస్తున్నాము. చిన్న పిల్లలతో ఇదిగోండి చాలా ఇబ్బందిగా ఉంది. వీడికైతే పడుకోబెట్టాను ఇక్కడ. ట్రైన్ రావడానికి సిక్స్ అవుతుంది అనమాట. మేము త్రీ ఓ క్లాక్కి ఇలా వచ్చేసాము ఇక్కడికైతే. ఇదిగోండి ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాము. మా లగేజ్ చూస్తే ఎంత ఉందో తెలుసా? ఈ పిల్లడితో ఫోర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. రైస్ బ్యాగ్ ఉంది, ఇంకా ట్రాలీ బ్యాగ్, ఇంకా నార్మల్ రెండు బ్యాగ్స్ అయితే ఉన్నాయన్నమాట. వెనక్కి కూడా చూ చూసారు కదా. ఈ బ్యాగ్స్ అన్ని ఎలా తీసుకుని వెళ్ళాలో ఏంటో అర్థం కావట్లేదు. మనం తీ ఇంకా తీసుకురావడానికి ఇంకా ఉన్నాయి, కాకపోతే కొంచెం కొంచెమే అయితే తీసుకొచ్చాను అనమాట. రైల్వే స్టేషన్లో ఇప్పటికైతే వెయిట్ చేస్తున్నాము. ఎప్పటి నుండో మూడు గంటలకి దిగేసామన్నమాట. ఆరు గంటలకు ట్రైన్ వస్తుంది. ఇంకా లేట్ అవుతుందో ఏమో తెలీదు. మా పెద్దోడు మా ఆయన అయితే ఇద్దరు ఫుడ్ తీసుకురావడానికి అయితే వెళ్ళారు. మేము మార్నింగ్ తిన్నాము, ఇంటి దగ్గర తినేసి ట్రైన్ ఎక్కామన్నమాట. ఇక్కడికి వచ్చేటప్పటికి భోజనం మధ్యాహ్నం చేయలేదు, మూడు అయిపోయింది. కానీ ఇంకా భోజనం చేయలేదనమాట. దానికోసం అనేసి తీసుకొని రావడానికి అయితే వెళ్ళారనమాట. భోజనం ఏం తీసుకొస్తారనేది తెలియదు. ఇక్కడ చూడండి అందరూ వచ్చి వెళ్ళిపోతున్నారు. అన్ని అన్ని ట్రైన్స్ వస్తున్నాయి కానీ మా ట్రైన్ ఎప్పుడు వస్తుందా అని చూస్తున్నాను అనమాట. మా చిన్నోడికి అక్కడ కూర్చోబెట్టేసి. ట్రైన్ జర్నీ అంటేనే చిరాకేస్తుంది కదండి. ఆ ఏసీ కాబట్టి పర్లేదు, స్లీపర్ అయితే మరీ కష్టం అనమాట. నాకైతే డైరెక్ట్ ట్రైన్ అయితే బెస్ట్. డైరెక్ట్ ట్రైన్ వచ్చేసి మాకు మంగళవారం ఉంది. మంగళవారం మాకు సెట్ అవ్వలేదు కాబట్టి మాకు లీవ్స్ శాంక్షన్ అవ్వవు, అంటే ఎక్కువ రోజు లీవ్స్ లేవు కాబట్టి మళ్ళీ విజయనగరంలో దిగేసి ట్రైన్ అయితే ఎక్కుతున్నాం అనమాట. బరంపురం చేసాము, కానీ బరంపురంలో కొంచెం లేట్ అవుతుంది అనేసి మేము విజయనగరంకి అయితే వచ్చేసామన్నమాట. మాకు బరంపురమే దగ్గర విజయనగరం కంటే. బరంపురం వెళ్ళి ఎక్కాల్సింది ఎక్కలేదు. విజయనగరం రైల్వే స్టేషన్ ఇదిగోండి. నేను ఫస్ట్ టైం విజయనగరంలో రెండు సార్లు ట్రైన్ ఎక్కాం కానీ ఎప్పుడు బయటకైతే రాలేదనమాట. ఫస్ట్ టైం వచ్చాను. మా ఆయన రాగానే వాళ్ళైతే బిర్యానీ అయితే తీసుకొచ్చారనమాట. ఫుడ్ వచ్చేసి నేను మా పెద్దోడైతే బయటకు వచ్చి నార్మల్గా చూసుకొని వాటర్ బాటిల్ కొనుక్కొని అలాగే ఆల్ మిక్చర్ కొనుక్కొని వెళ్తున్నాం అనమాట. ఆల్ మిక్చర్ అయితే అస్సలు బాగాలేదండి, ఏం బాగాలేదు. ట్వంటీ రూపీస్ తీసుకుంది కానీ అసలు ఏమీ లేవు. ఉట్టి నెయ్యిలు టమాటా ఉల్లిపాయలు వేసి ఇచ్చేసారు. అసలు ఏం బాగాలేదు, నాకు నచ్చలేదు కూడా. అక్కడ వాతావరణం అయితే చాలా బాగుందండి. అప్పటికి ఈవినింగ్ ఫోర్ అవుతుంది నేను బయటకు వచ్చేటప్పటికి. వాళ్ళు ఫుడ్ తీసుకుని రావడానికి గంట పట్టిందనమాట. మొత్తం తిరిగేసి వచ్చినారు వాళ్ళు కూడా. విజయనగరం రైల్వే స్టేషన్ అయితే ఎలా ఉంది. ఏ పాత పడిన ట్రై ట్రైన్ ఇక్కడ పెట్టున్నారు. అప్పట్లో ట్రైన్ ఎలా ఉండేవంట.
ఇదిగోండి Vizianagaram railway station first time అయితే బయట నుండి చూస్తున్నాను. ఇక్కడ నుండి కొంచెం కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాను నేనైతే. ఇదిగోండి మా పెద్దోడికి కొన్ని పిక్స్ తీసేసి లోపలికైతే వెళ్ళిపోయామన్నమాట. కానీ చల్లటి గాలి కొడుతుందండి, చాలా ప్రశాంతంగా అనిపించింది బయట అయితే. మా పెద్దోడి మంచి పోజిస్తున్నాడు అనమాట. టైం వచ్చేసి చూపిస్తాను మీకు, టైం కూడా ఎంత అయింది అనేది పైన చూపిస్తాను ఉండండి. ఫోర్ థర్టీ అయితే అవుతుంది. చెప్పాను కదా నేను ఫోర్ ఓ క్లాక్ బయటకు వస్తే అరగంట నేను కూడా బయట తిరుక్కొని వెళ్ళాను అనమాట. ట్రైన్ అయితే వచ్చేసిందండి, ట్రైన్ అయితే ఎక్కేసాము. బిర్యానీ తీసుకొచ్చారని చెప్పాను కదా, బిర్యానీ అయితే తింటున్నాం అనమాట. బిర్యానీ అయితే ఓపెన్ చేసి తినేస్తున్నాము. ఆరు అయింది, ఆరున్నరకైతే తినేస్తున్నాం అనమాట. ఎందుకంటే మార్నింగ్ నుండి తినలేదు కదా. చికెన్ బిర్యానీ తీసుకొచ్చారు. చికెన్ బిర్యానీ అయితే నిజంగా చాలా బాగుందండి. వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకున్నారంట. ఒక ఫుల్ తీసుకొని వచ్చాం మేము. అక్కడ నుండి మటన్ తీసుకొచ్చామన్నమాట. అది ఇది మొత్తం తినేసామన్నమాట. తినేసి నైట్ చక్కగా పడుకున్నాము. చల్లగా ఉంది కదా ఏసీలో కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేదు. మా చిన్నోడైతే కింద పడుకుని ఉన్నాడు, మేమైతే పైకి ఎక్కేసి తినేసాము. కింద తమిళ వాళ్ళు ఉన్నారనమాట ఫ్యామిలీతో, అందుకనే పైకి ఎక్కేసి తినేసి కిందకైతే నేను వెళ్ళి పడుకుంటాను. ఫస్ట్ టైం అండి విజయనగరంలో బిర్యానీ తీసుకున్నాం అనమాట. అది కూడా బయట తీసుకున్నాం కాబట్టి బాగుందనమాట. మేము ఎప్పుడు పలాసలో ఎక్కితే పలాసలోనే ఎక్కాము, కాకపోతే మార్నింగ్ పదకొండు గంటలకు బండి కాబట్టి మేమైతే ఫుడ్ అయితే తీసుకోలేదు, తీసుకుని ఏం చేస్తామనేసి అందుకనే తీసుకోలేదు. ఇప్పుడు విజయనగరంలో అయితే తీసుకున్నాము, తినేసి పడుకున్నాను నేనైతే. ఎందుకంటే మార్నింగ్ లెగ్సాము, మార్నింగ్ ఎయిట్ థర్టీ అయిపోయింది. లెగిసేటప్పటికి ఎండ బీభత్సంగా ఉంది. ఇదిగోండి కిటికీ నుండి చూపిస్తాను ఎంత ఎండగా ఉందో.
చిన్నడు కూడా
మార్నింగ్ ఎయిట్ థర్టీకి అయితే చెన్నై ఎగ్మూర్ అయితే వచ్చిందనమాట.
టైం వచ్చి పావుతక్కువ తొమ్మిది అవుతుంది. నువ్వు వెళ్ళేటప్పటికి పదకొండు అయిపోద్ది. ఇప్పుడే లేచాం, బ్రష్ ఏం చేయలేదు. బ్రష్ చేసేసి టిఫిన్ చేయాలి. టిఫిన్ చేసి మధ్యాహ్నం భోజనం ఇంట్లోకి వెళ్ళి రెడీ చేయాలి. మధ్యాహ్నంకి వెళ్ళిపోవడం కదా.
సాయంత్రం చెప్పాను, సాయంత్రం చెప్పండి, చెప్పు
ఆ అబ్బాయి తప్పులాడుకుంటున్నాడు చూడు, నాకు ఎత్తుకోలేదు నాకు ఎత్తుకోలేదు అనేసి.
చెప్పు చెప్పు.
నేను చెన్నై ఎగ్మూరు ఇండోళ్ళు కనిపించదు. ఏమైంది? ఏమైంది? కావాలి
బాగుంటాం బాలు చెప్పండి చెప్పండి.
సాయంత్రం మా షాప్కి వెళ్తేస్తామా? బాదం పాలు కావాలంటాడు. ఇంకోటి బాదం పాలు.
தமிழ்நாடு சாப்பாடுல
మాతో ఉన్న వాళ్ళు తమిళ వాళ్ళు అనమాట మా ఎదురుగా.
அவர் கட்டுக்குங்க.
ఇంకోండి మేము ఆంధ్ర వాళ్ళం. స్టార్ట్
இட்லி.
వాళ్ళ ఇడ్లీలు అంటే వాళ్ళకి ఇష్టము, మన ఇడ్లీలు మనకి ఇష్టము. అక్కడ పూరి నుండి అదైతే వస్తున్నారు, అక్కడ నుండి వస్తున్నారు అనమాట.
அது மனோஜ் சொன்னேன், மெட்ராஸ்ல இட்லி வாங்கிக்கலாம்.
తమిళ వాళ్ళు కలిసారు. ఆ లాస్ట్లో నైట్ ఎనిమిది గంటలకు కలిసిపోయారు మధురై. ఇదన్నమాట. మా చిన్నోడు పెద్దోడికేమో బాదం పాలు ఇప్పించలేదని ఏడుస్తున్నాడు.
ఒకసారి కొన్నావు వెళ్ళిపోవడం
రాజమండ్రిలో కొంటామంటే విజయవాడ, సారీ విజయవాడలో బాగుంటుంది అనేసి విజయవాడలో కొంటామంటే విజయవాడ నుండి మేము పడుకుని పోయారు. అది ఎన్ని గంటలకు వెళ్ళిందో కూడా విజయవాడ వచ్చిందో తెలియలేదు. అందుకని వీళ్ళు లేచి నాకు బాదం పాలు కావాలి అంటున్నాడు.
వెళ్ళిపోయిన ఒకసారి ఏం బాగాలేవు నువ్వు.
విలుపురంలో తీసుకుందాంలే.
వెళ్ళిపోయిన ఒకసారి కొన్నావు, ఏం బాగాలేవు నువ్వు.
அட விழுப்புரம் போயிட்டாடா நீ பாதாம் பால் சாப்பிடலாம். இங்க பாதாம் பால் வராதுடா.
బాగున్నాను బాగున్నాను.
బ్రష్ చేసి ఇప్పుడైతే టిఫిన్ చేయాలి. టిఫిన్
బ్రష్ ఇంకేం చేయలేదన్నమాట. బ్రష్ చేసుకొని టిఫిన్ తీసుకొని టిఫిన్ అయితే తినాలి. టిఫిన్ వచ్చేసి ఉప్మా అయితే తీసుకున్నామండి. తీసుకొని మార్నింగ్ టిఫిన్ చేసేసాము. మధ్యాహ్నంకి మేము పదకొండు గంటలకల్లా ఇంటికి అయితే వెళ్ళిపోతాము. అందుకనే మరి మధ్యాహ్నం భోజనం అయితే తీసుకోవట్లేదు.
బాగా
సరే ఈవినింగ్ ఈవినింగ్ కొందాం.
సాయంత్రమా సాయంత్రం కొంచెం.
ట్రైన్ తొమ్మిది గంటలకు బయలుదేరిపోయిందండి.
ఇదిగోండి ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చినప్పటికి పన్నెండున్నర అయ్యింది. పన్నెండు పన్నెండు అవుతుంది, పన్నెండున్నర కాదు పాతొక పన్నెండు అవుతుంది. మా సంసారం అంతా ఇంకొంది, ఇదంతా తీయాలి, వంట చేయాలి. ఇదిగోండి ఇవన్నీ ఉన్నాయి, ఇదిగోండి బట్టలు అన్నీ ఉన్నాయి కూడా ఉన్నాయి. ఇంక ఇవన్నీ తీయాలి, ఓపెన్ చేయాలి. ఇంకా అందులో వాషింగ్ మిషన్లో వేయాలి బట్టలు. ఇంకా వంట చేయాలి, స్నానం చేయలేదు. అన్నీ చేశాక తినేసి పడుకుంటాం. నిద్ర వచ్చేస్తుంది నాకైతే. ఎందుకంటే మా చిన్నోడు పెద్దోడు స్నానానికి రెడీ అయిపోయారు. వేడి నీరు పెట్టడానికి ఇక్కడ కొంచెం మబ్బు మబ్బుగా ఉంది. జర్నీ చేసుకుని వస్తే ఇక్కడ ఇంట్లో ఇంటి దగ్గర ఎవరైనా వండేసేస్తే మంచిగా తినాలనిపిస్తుంది కదా. నాకు అలాగే ఉంది, కానీ నేనే అన్నీ చేసుకోవాలి. నీ రియాక్షన్ ఏంటి? నేనే అన్ని చేసుకోవాలి. వంట చేసేసి స్నానం చేసి వంట చేయాలి, వంట చేసి తినేసి పడుకుంటాను. ఈవినింగ్ ఏమవుతుంది తర్వాత సంగతి. బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేయాలి. కందిపప్పు అది ఏమేమి తీసుకొచ్చాను అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఓకేనా, బాయ్.